మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా ఫిబ్రవరి 8ని Telangana ప్రభుత్వం పబ్లిక్ హాలిడేగా మార్చి రాష్ట్రంలోని స్కూళ్లు, కాలేజీలకు ఉద్యోగులతో సహా సెలవు ప్రకటించింది. ముస్లింలు పవిత్రమైన రోజుగా జరుపుకునే Shab-e-Meraj పండుగ సందర్భంగా Telangana ప్రభుత్వం పబ్లిక్ హాలిడేగా ప్రకటిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. Telangana ప్రభుత్వం విడుదల చేసిన సెలవుల క్యాలెండర్లో ఫిబ్రవరి 8వ తేదీని Shab-e-Meraj కు ఆప్షనల్ హాలిడేగా పేర్కొంది. అయితే ఇప్పుడు ఫిబ్రవరి 8 సాధారణ సెలవుగా కాకుండా ఆప్షనల్ హాలిడేగా మార్చింది. హిందువులు శివరాత్రి పండుగ సందర్భంగా రాత్రంతా ఏ విధంగా అయితే జాగారం చేసి దేవుని ప్రార్థిస్తారో అదే విధంగా ఫిబ్రవరి 8న ముస్లింలు కూడా రాత్రంతా జాగారం చేస్తారు. అంతేకాదు, ఆ రాత్రంతా వారు ప్రార్థనలు చేస్తూ ఉండిపోతారు. ఇక ఈ Shab-e-Meraj పండగ రోజున ఇస్రా మేరాజ్ల కథను మసీదుల్లో ఉండే వారందరికీ వివరిస్తుంటారు. ముస్లింలకు ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ పండుగ రోజున Telangana లోని కాంగ్రెస్ ప్రభుత్వం సెలవుగా ప్రకటించడంతో ముస్లింలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక రేపు ఫిబ్రవరి 8న Telangana ప్రభుత్వం సాధారణ సెలవు దినంగా ప్రకటించడంతో ఆ రోజున ప్రభుత్వ కార్యాలయాలు, విద్యాసంస్థలు మూతపడనున్నాయి. ఇకపోతే ఫిబ్రవరి 8వ తేదీ తర్వాత ఈ నెలలో సాధారణ సెలవులు అస్సలు లేవు. ఇక వచ్చే నెల అంటే మార్చి నెలలోనే సాధారణ సెలవులు ఉన్నాయి. మార్చి 8న మహాశివరాత్రి సందర్భంగా సెలవు ఉంటుంది. మార్చి 25న హోలీ పండగ, మార్చి 29వ తేదీన గుడ్ ఫ్రైడే సెలవులు ఉండనున్నాయి. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.